ఉంది మెసేజ్ లో రాలా, చూసాను అదే. ఆ, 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 ఆ. బ్యాలెన్స్ ఉంది ఉంది కదమ్మా, బ్యాలెన్స్ లో ఉండాది మునిచంద్ర.
అన్ని ఓటీపీలు వస్తాయి.
ఎవరు అబ్బాయి?
మాకు అది
బాబు మునిచంద్ర, ఇప్పుడు ఈ ఓటర్ లిస్ట్ ఎత్తుకొని ఓటీపీలు ఎందుకు అడుగుతున్నారు మీరు? నేను ఈ వీధిలో ఓటర్లే. సంక్షేమ పథకాలు ఇవ్వండి, దానికి ఏముంది, ఓటర్ లిస్ట్ ఓటీపీ ఎందుకు చెప్పాలా అనేసి.
నా మేము దీని
అట్ట కాదండి.
నా మునిచంద్ర
అవును, ఇప్పుడు ఇప్పుడు అంటే వాళ్ళకు ఇష్టం లేకపోయినా మీరు అందరూ టీడీపీలో చేర్చుకుంటారా?
మేము చేర్చుకోమని ఇష్టంగా రమ్మని చెప్పలే కదా.
రికాల్ రే పర్వాలేదు.
కాదునా, ఇష్టం ఉంటే చేసుకుంటారు.
ఇప్పుడు నేను నేనేం చెప్తున్నా నేనేం చెప్తున్నా మునిచంద్ర, ఇప్పుడు మీరు పథకాలు ఇచ్చే దాంట్లో ఏం ఇబ్బందులా? మీ పథకాలు మీరు ప్రచారం చేసుకోండి, ఇబ్బందులే. ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఎత్తుకొని ఓటీపీ చెప్పండి అది చెప్పండి అని ఎందుకు చెప్తున్నారు? ఆ ఓటీపీతో ఏం చేస్తున్నారు మీరు? అట్ట కాదండి. ఇప్పుడు ఈ అమ్మాయి రెండే అమ్మాయి ఏమే, ఆ అమ్మాయిని మేము గట్టిగా అడగలేము. ఇప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారు ఓటీపీలు? ఎందుకు మీకు ఏం అవసరం ఓటీపీలతో? ఓటర్ లిస్ట్ ఓటీపీలతో మీకు ఏం అవసరం? మంచిగా. అవును అవును బాబు, ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఉంది, జనాల దగ్గరికి వచ్చి మీరు ఓటీపీ చెప్పండి మీ ఫోన్ నెంబర్ నుంచి అంటే ఏం చేస్తున్నారు మీరు అనేసి మాకు అర్థం కాల. మీరు ఇండైరెక్ట్ గా వాళ్ళు టీడీపీలో చేర్చుకుంటారా?
నా యాప్ లో ఇప్పుడు నా ఇష్టం ఉంటే చేస్తారు, కష్టం అంటే మానేస్తారు.
మా ఇష్టము కష్టము కాదేడా.
అవునా అవునా, ఇప్పుడు నా కరెక్ట్ గా మేము అవును అవును ఆ అవును ఆ ఆ అవును.
మీరు ఓటర్ లిస్ట్ మీరు ఓటర్ లిస్ట్ ఎత్తుకొని ఇప్పుడు ఇది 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 చెప్తా, ఇవి ఇవి మీ పథకాలు మీరు ఇచ్చుకోండి, ఇబ్బందులా మాకు. మీ పథకాలు మీరు ప్రచారం చేసుకోండి, మీ మీ గవర్నమెంట్ వచ్చినాక ఇస్తా ఉంటారు. ఈ ఓటర్ లిస్ట్ తో ఓటర్ల దగ్గరికి వచ్చి ఓటీపీ దేనికి మీకు?
ఇంక మేము మా పక్క ఇప్పుడు మేము ఇంతమంది ఉన్నారు అనేసి మేము యాప్ లో డౌన్లోడ్ చేసి పంపిస్తున్నాంనా.
అంటే అంటే వీళ్ళు డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఏమైనా దొంగ లిస్ట్ ఎక్కించాలనుకుంటారా ఎట్టా?
ఇప్పుడు దొంగ లిస్ట్ మేము ఎక్కించాం, మేమెందుకు ఎక్కిస్తాము ఎక్కించేదానికి దొంగ లిస్టు?
మళ్ళీ ఓటీపీలు ఎందుకు, జనాలు ఓటీపీలు మీకు ఎందుకు అనేసి నాకు చెప్పండి.
ఆ
నేను బిఎల్ వాడింది ఇప్పుడు, బిఎల్ వాడింది
ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానా నువ్వు? ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నావు? నా వీడియో ఎందుకు తీస్తున్నావు నువ్వు చెప్పు. ఎందుకంటే మళ్ళీ దానికి నేనున్నాను, నేను ఓటర్ లిస్ట్ ఇప్పుడు ఓటర్ ఐడి కార్డు ఓటర్ మేము ఇప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు అదే విధంగా మేము చేస్తున్నాం.
నువ్వు ఓటర్ లిస్ట్ ఎందుకు చేస్తానమ్మా? చేయకూడదు మాదిరిగా. ఓటీపీలు ఎందుకు చెప్తారా? ఓటీపీలు ఎందుకు చెప్తారు?
నా దాంట్లో తప్పేముంది చెప్పు.
ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు?
మేము ఇప్పుడు మా ప్రభుత్వం వస్తే కాదు, నా ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పాము.
నీకు జనాలు ఓటీపీతో ఏం సంబంధము? మా మీ ప్రభుత్వం వస్తే మీరు ప్రచారం చేసుకోండి, మాకు వద్దనిలే.
నువ్వు ఇటీ నన్ను ఫోను, నువ్వు ఫోన్ ఇటీ, నువ్వు వీడియో ఎందుకు తీస్తావు?
ఒక నిమిషం ఉండు, మీరు ప్రచారం చేసుకోండి.
ఇప్పుడు
వీడియో దిగిపోతే ఎట్టా? నువ్వు ఆ మారి చేస్తా అంటే వాళ్ళ ఓటీపీలతో నీకేం పని?
అవునా ఇప్పుడు ఎవరు
వాళ్ళ ఫోన్ నెంబర్తో నీకేం పని? ఓటీపీలతో ఏం పని నీకు?
ఇప్పుడు ఇంత ఇప్పుడు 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 ఓటీపీ చెప్తున్నాము.
ఇప్పుడు వాళ్ళు ఓటీపీ తీసుకుంటావు, నీకు ఏదైనా మెసేజ్ వచ్చి ఓటీపీ చెప్పంటే ఆ డబ్బులు మొత్తం ట్రాన్స్ఫర్ అవుతాయి వాళ్ళకు.
క్లాస్ ఎవరు క్లాస్ డబ్బులు డబ్బులతో క్లాస్ ఎందుకు అవుతుంది నా చెప్పున?
నీకు ఓటీపీలు దేనికి?
మేమంత ఇదిగా చేయలేదు, మేము మామూలుగా చేస్తాం అంతే.
నీకు తెలియదు తల్లి, నీకు తెలియదు. ఉండే పాప నువ్వు, మా పాప నువ్వు, నీకు తెలియదు విషయము.
అవునా, నాకు అర్థమైందినా,
నీ దగ్గర చేపిస్తారు, నీకు అర్థం కాదు. నీ పార్టీ మీద అభిమానం పెట్టుకో, మాకు లేదా పార్టీ మీద అభిమానమా?
అభిమానం ఉంది నా. ఇప్పుడు నేను ఇన్ఛార్జ్.
ఇది తప్పు తల్లి, చేయకూడదు మరగా. నువ్వు నీ పథకాలను ప్రచారం చేసుకో, వద్దల్లా మేము. నువ్వు ఏమైనా చేసుకో, ఈ రాష్ట్రం మొత్తం మీకు రాయిస్తామని చేసుకో, మాకు మాకు ఇబ్బందిలే. ఓటీపీలు, ఓటర్ లిస్ట్, ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఇచ్చారు. ఇది ఒక నిమిషం, ఈ ఓటర్ లిస్ట్ ఉంది.
అవును, ఓటర్ లిస్టు ఉందినా.
ఈ అమ్మాయి ఫోన్ చేయావు, నీకు ఫోన్ చేసిందమ్మా?
ఇప్పుడు పాతది
నీకు మెసేజ్ పంపించిందా?
మెసేజ్ రాలా, ఓటీపీ కూడా రాలేదు,
నీకు రాలే. ఒకవేళ వచ్చుంటే నీ ఓటీపీ చెప్తావు. ఓటీపీ చెప్తే ఆ ఓటీపీ దేనికి నీకు అది చెప్తే కదా.
రాలేదు. ఓటి ఇప్పుడు ఓటీపీ ఇప్పుడు మేము మామూలుగా యాప్ డౌన్లోడ్ చేస్తానన్నా, యాప్ డౌన్లోడ్ చేస్తే కదా మనకు నాకు అర్థమైందినా
నేను చెప్పేది నీకు అర్థం కాల తల్లి. ఆ ఓటీపీ, వాళ్ళ ఓటీపీతో నీకేం పని?
అనా. డౌన్లోడ్ పార్టీకి ఇప్పుడు డౌన్లోడ్ చేస్తారు అంతేనా, ఇంకా తప్పేముందినా?
మీ పార్టీకి ఏం పని? అవును, నువ్వు ఎవరు చేసేదానికి? దానికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు.
ప్రభుత్వం
ఓటర్ లిస్టు ఓటీపీలు డౌన్లోడ్ చేసేదానికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు. మీకేం సంబంధము?
వీడియో ఎందుకు తీసుకుని మాట్లాడుతున్నావు?
వీడియో అంటే ఇది పెద్ద పొరపాటు, ఇది పెద్ద పొరపాటు. ఇది రాష్ట్రం మొత్తం స్కామ్ కదా ఇది.
మొత్తం తిరుపతి మొత్తం చేస్తా, ఇక్కడే కదనా మొత్తం చేస్తున్నారు, ఈడే కాదు
అదే మాకు తెలిసింది కాబట్టి, ఇప్పుడు నా వాటిలో నాకు తెలుసు కాబట్టి అడతాడా. నువ్వు కాకుండా ఉంటే ఇంకా బాగా అడుగుంటా.
ఇదే మొత్తం.
నువ్వు మా మా తిరుగుంటే పాప మేమేం చేసేది నీకు తెలియదు, నీకు తెలియదని చెప్తున్నా.
వదిలి
నీకు తెలియకుండా నీ ఎదురు చేపిస్తాను, పెద్ద పొరపాటు ఇది. నీకు అర్థం కాలే. ఒక ఫోన్ నుంచి ఓటీపీ రావాలంటే చిన్న విషయం కాదు నీకు. నీ ఓటీపీ నువ్వు చెప్తా ఊరికే.
ఇప్పుడు ఇప్పుడు నేను కూడా నేను వైసీపీ నాకు నేను చెప్పేది నా నాకు కూడా వచ్చినారు నా, నేను కూడా చెప్పినా పార్టీ నేను కూడా చెప్పేది.
అవునమ్మా, నా ఓటీపీ నేను చెప్తానమ్మా. నే మా పార్టీ పక్కన పెట్టమా. నేను ఇప్పుడు నా ఓటీపీ చెప్తాము, నా ఓటీపీ చెప్తాను. నా బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇవి మొత్తం చేసుకోవచ్చు, దాంట్లో మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నీకేమేమి డీటెయిల్స్ కావాలో ఒక ఓటీపీ చెప్తే చాలు. నీకు అర్థం కాలే. నీకు అర్థమైతే చెప్పారు లేదు, నాకు అర్థం కాలే. నువ్వు కావాలని చేస్తున్నావా, తెలిసి చేస్తున్నావా, తెలియకుండా చేస్తున్నావా, నీకు అర్థం కాలే.
నాన్నే
నువ్వు ఇక్కడ ఉండే పాప కాబట్టి నేను చెప్తున్నా, ఇది పొరపాటు, ఇది ఈ మరి చేయకూడదు. కావాలంటే మీ వాళ్ళు పిలిపిండి, నేను మాట్లాడతాం.
సరేనా,
నువ్వు ఓటర్ లిస్టు ఇక్కడ ఉండారా లేదా వెరిఫికేషన్ చేసుకోవాలంటే నువ్వు మళ్ళీ బిఎల్ఓ అని చెప్పినావు.
బిఎల్ఓ కాదునా, బిఎల్ఏ.
బిఎల్ఏ అంటే ఏం చెప్పా?
బిఎల్ఓ అంటే కూడా బిఎల్ఏ.
బిఎల్ఏ అంటే బిఎల్ఏ అంటే గవర్నమెంట్ కి సంబంధించింది. నువ్వు టీడీపీ పాంప్లెట్ ఎత్తుకొని బిఎల్ఏ అంటే ఎవరు ఒప్పుకుంటారు?
అవునా, బిఎల్ఏ నాన్న నేను ఉండు శ్రీరాములు అన్న.
మళ్ళీ ఇప్పుడు బిఎల్ఏ అంటావు.
అవునా, బిఎల్
బిఎల్ఏ అయితే నీకు టీడీపీ పాంప్లెట్ ఏం పని? నీకు అర్థం కాలా? బిఎల్ఏ గవర్నమెంట్ సంబంధించింది. బిఎల్ఏ కానీ బిఎల్ఓ కానీ
నా మాకు మున్సిపల్ ఆఫీస్ నుండే పర్మిషన్ వచ్చింది నా, మాకు కమిషనర్ కమిషనర్ వాళ్ళు ఇస్తేనే చేసింది.
ఎవరు ఇచ్చారు మున్సిపల్ ఆఫీసులో పర్మిషన్? కమిషనర్ మేడం ఇచ్చిందా? కమిషనర్ మేడం ఇచ్చిందా?
అవునా, ఇప్పుడు
కమిషనర్ ఫోన్ చేసేది ఇప్పుడు
అవును ఉండు, నేను వాళ్ళ శ్రీరాములు నన్ను రమ్మని చెప్తాను, మాకు ఇన్ఛార్జి కదా.
రమ్మను. కమిషనర్ ఫోన్ చేస్తా, కమిషనర్ పర్మిషన్ ఇచ్చింది మీకు ఈ మాట చేయమనేసా?
ఇది తప్పు, నీకు తెలియదేమో, చాలా తప్పు. వాళ్ళ ఓటీపీలతో ఏం పని మీకు? మీ పార్టీ ప్రచారం చేసుకోండి, మేము వద్దల్లా. మళ్ళీ బిఎల్ఏ అంటున్నావు నువ్వు. బిఎల్ఏ గవర్నమెంట్ వాళ్ళు చేసేది.
బిఎల్ఏ కాదునా, బిఎల్ఏనే. అవునా?
అవును, బిఎల్ఏ అంటే ఏం తల్లి?
అన్నా ఎక్కడున్నారనా?
బిఎల్ఏ అంటే ఏం చెప్పు?
ఇప్పుడు ఒకసారి రానా మన వీధి కాడికి?
తప్పిది,
నేను చేస్తా అంటే అన్న అబ్జెక్షన్ చేస్తా అన్నారు, చేయొద్దు మానేస్తాను.
ఈ మారి చేయకూడదు, ఇది చెయ్యొద్దు మా కాదు, పొరపాటు ఇది, తప్పిది,
రఫీ అన్న
తప్పిది. ఇది ఎవరు
అదో మాట్లాడినా.
కాదు బ్రదర్.